పూల మొక్కలకి రెగ్యులర్గా పువ్వులు పూయడానికి, కొమ్మ కొమ్మకి మొగ్గలు హెల్దీగా స్టార్ట్ అవ్వడానికి పొటాషియం అనేది చాలా అవసరం. మిగతా న్యూట్రిషన్స్, వైటమిన్స్, కార్బోహైడ్రేట్స్, అమైనో ఆమ్లాలు ఎలాగైతే అవసరమో పొటాషియం కూడా అదే పర్సంటేజ్లో అవసరమైతే అవ్వడం జరుగుతుంది. సో అటువంటి పొటాషియం ఫర్టిలైజర్ని ఏ విధంగా ఇవ్వాలి? 100 to 100% potassium plus other nutrition sources ఉన్న గుణాలు ఉన్న అన్ని రకాల పోషక విలువలు కలిగి ఉన్న ఫర్టిలైజర్ని ఈరోజు టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనము ఈ హెవీ పొటాషియం గుణాలు ఉన్న ఫర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలి అనేది, ఎలా ఇవ్వాలి అనేది చూసుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? బేసిక్గా మనకి మొగ్గలు హెల్దీగా స్టార్ట్ అవ్వాలి అంటే చిన్న చిన్న ఇంత స్టేజ్ నుంచి మనకి మొగ్గలు చాలా పెద్ద సైజులో, ఇంత పెద్ద సైజులో ప్రతి మొగ్గ కూడా రావాలి అంటే అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి తగిన మోతాదులో ఉండాలి. ఆ అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి తగిన మోతాదులో ఉన్నప్పుడు మాత్రమే ఇలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మొగ్గలు అనేవి ఎక్కువ బుషీనెస్ని తీసుకోవాలి, మొగ్గలు ఎక్కువ బుషీనెస్ అనేది రావాలి మన పూల మొక్కలకి అంటే స్టెమ్ కటింగ్ ప్రాసెస్ అనేది మీరు కంపల్సరీగా చేసేయండి. మనకి ఇక్కడ ఫ్లేవరింగ్ అయిపోయింది, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్లేవరింగ్ అయిపోయిన వెంటనే నేను స్టెమ్ కటింగ్ ప్రాసెస్ అయితే చేశాను. ఇప్పుడు మీరు దాని సైడ్ నుంచి చూడొచ్చు, ఇదిగోండి ఇక్కడ కొత్త బ్రాంచ్ అనేది స్టార్ట్ అయిపోయింది. జస్ట్ ఈ చిన్న బ్రాంచ్ చూస్తున్నారా, ఈ చిన్న బ్రాంచ్కి మనకి మొగ్గలు వచ్చేసాయి. ప్లస్ ఈ బ్రాంచ్కే ఫ్లేవరింగ్ స్టార్ట్ అయిపోయింది, చూసారా? సో ఇలా మనకి స్టెమ్ కటింగ్స్ వల్ల యూజెస్ అనేవి ఉండడం జరుగుతాయి. మళ్ళీ మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, ఇదిగోండి మనం ఇక్కడ కట్ చేసాము, ఇదిగోండి ఇక్కడ నుంచి మనకి న్యూగా స్టార్ట్ అయిపోయి మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి. ఇలా మనకి టోటల్గా మొక్క మొత్తం మొగ్గలు రావడానికి ఇలా చేసేయండి. వచ్చిన ప్రతి మొగ్గ పువ్వుగా గుత్తులు గుత్తుల్లో అండ్ రేర్ ప్లాంట్స్ అయినా రేర్ కలర్స్ అయినా మందారం మొక్కలు అన్నీ కూడా హెల్దీగా ఉండాలి అంటే పొటాషియం కంటైన్ ఉన్న ఫర్టిలైజర్ ఇచ్చేస్తూ ఉండాలి. సో ఇప్పుడు ఆ పొటాషియం కంటెంట్ ఉన్న ఫర్టిలైజర్ని ఎలా తయారు చేస్తారు, ఇచ్చే విధానం మనం చూసుకుందాము.
అరటికాయలు నేను ఎప్పుడూ కూడా అరటికాయ తొక్కల్ని ప్లస్ ఓన్లీ అరటికాయ తొక్కలు తీసేసిన లోపల మిశ్రమాన్ని వేయడం చూపించాను. ఇప్పుడు టోటల్గా అరటి తొక్కలతో సహా మనము ఈ మిశ్రమం అనేది తీసేసుకోవడం జరిగింది. 5 అరటికాయల్ని తీసేసుకున్నాను, బాగా మాగిన అరటికాయలు. వీటిని మిక్సీ తిప్పించేసుకున్నాను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని. దాని తర్వాత ఈ మొత్తాన్ని కూడా మనం 20 లీటర్ల వాటర్లో యాడ్ చేసుకోవాలి. హాఫ్ వచ్చేసి నేను 10 లీటర్ల వాటర్లో మిక్స్ చేస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇలా మొత్తం హాఫ్ తీసేసుకుంటున్నాను నేను. ఈ నీటిలో పూర్తిగా కలిసిపోవాలి, బాగా కలపాలి. హ్యాండ్తో కలిపేసేయండి. మీకు హ్యాండ్తో కలపలేరు అనుకున్నప్పుడు గ్లౌజెస్ అనేవి ధరించుకొని కలిపేసేసుకోండి. ఇదిగోండి పూర్తిగా మిక్స్ అయిపోయింది. చూసారా, పర్ఫెక్ట్ పొటాషియం గుణాలున్న ఫర్టిలైజర్ అయితే రెడీ అయిపోయింది. ఈ మిగతా హాఫ్ మిశ్రమాన్ని ఇంకొక 10 లీటర్లో కలుపుకొని మనము మిగతా మొక్కలకి ఇచ్చేసుకుందాము. దీనికి ఫర్మెంటెడ్ ప్రాసెస్ అవసరం లేదు. అండ్ చాలా తక్కువ, అంటే అరటికాయలు పెద్ద సైజ్ అనేవి నేను తీసేసుకున్నాను 5. అండ్ వాటర్ డైల్యూట్ ప్రాసెస్ కూడా చాలా తక్కువ. మనం వాటర్ కంటెంట్ ఎక్కువగా కలిపేస్తే న్యూట్రిషన్స్ అనేవి కొంచెం తగ్గడం జరుగుతుంది. అంటే హెవీ వాటరింగ్ అంటే మిశ్రమం, ఆ న్యూట్రిషన్స్ ఉన్న మిశ్రమం అనేది తక్కువ అయిపోతుంది, వాటర్ ప్రాసెస్ అనేది ఎక్కువ అయిపోతుంది. అందుకనేసి 20 లీటర్స్ ఆఫ్ వాటర్ అయితే నేను తీసేసుకున్నాను. ఇంతే తీసేసుకోండి. అండ్ హెచ్చు తెగులైనా నో ప్రాబ్లం, కాకపోతే హెవీగా మనము వాటరింగ్ కలిపేసేసుకున్నాం అనుకోండి, న్యూట్రిషన్స్ అనేవి కొంచెం తగ్గిపోతాయి. అంటే అన్ని మొక్కలకి కొంచెం కొద్ది కొద్ది మోతాదులో న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతాయి. సరేనా? ఇప్పుడు ఈ మిశ్రమం అన్నిటినీ కూడా మనము పూల మొక్కలకు అన్నిటికీ అందించేసుకుందాము. ప్రతి 2 రోజులకు ఒకసారి అందించేసుకోవచ్చు. అండ్ మనం దీనికి ఫర్మెంటెడ్ ప్రాసెస్ మిశ్రమం ప్రిపేర్ చేసే అవసరం లేకుండా 2 రోజులకు ఒకసారి వీటిని ఈ వాటరీ రూపంలో మంచిగా ఇచ్చేసేయచ్చు. నెక్స్ట్ మన సమ్మర్కి మన పూల మొక్కలకి హెవీ ఫీడింగ్ అనేది ఇలా ఇచ్చేసుకున్నట్లయితే మన పూల మొక్కలు నెక్స్ట్ సమ్మర్కి చాలా మంచి హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అంటే డీలా పడకుండా ఉండడం జరుగుతుంది. ఇటు సైడ్ ఉన్న మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసాను, మీరు వాటర్ చూడొచ్చు. అండ్ మిగతా మొక్కలకి కూడా ఇచ్చేసి మీతో కలుస్తాను. అండ్ ఫైనల్గా ఫ్లవరింగ్ చూసుకుందాం. మొగ్గలు చూసారా ఎంత మంచిగా పెద్ద సైజులో స్టార్ట్ అయిపోయాయో. లీవ్స్ చూడొచ్చు, చిగుర్లు ఇవన్నీ కొత్తగా స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఎర్రటి చిగుళ్ళతో న్యూ బ్రాంచ్ స్టార్ట్ అవుతుంది మనకి. పెద్ద సైజు మందారం ఎంత పెద్ద సైజులో చూడండి, white and yellow combination, Bengaluru మందారాలు అండ్ ఎల్లో ముద్ద మందారం, రెడ్ కలర్ మందారం. ఇంకా మనకి మొగ్గలు ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్లయితే ఎల్లో మందారం, ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్లో రెక్క మందారాలు చూడండి ఎంత పెద్ద సైజులో ఉందో, చాలా బాగుంది కదా. పింక్ మందారం. మీకు ఏ ఫ్లేవర్స్ నచ్చాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరికి వచ్చేస్తాయి. సో మళ్ళీ కలుద్దాం.